రాజమండ్రిలో చేసాం కానీ జనం బాగా వచ్చారు. మైక్ అంత దీనిలా లేదు. మైక్ విషయంలో మాత్రం నేను ఫుల్ హ్యాపీ. పో చెప్పేద్దాం అనుకున్నా.
అన్ని ఏరియాల్లో కూడా
ఏంటన్నా అది నెక్స్ట్ సార్ సార్ కారేసుకొచ్చారా? అయితే మళ్ళీ మనం స్టేషన్కి వెళ్ళిపోవడమే. యాక్చువల్గా ట్రైన్ అక్కడ ఎక్కాలి సార్, కానీ సార్ కాదు, ఆయనకి దగ్గర కాబట్టి నన్నే ఉంటా నేను. అమ్మ తల్లి
ఫోన్ సార్, ఇటు పక్క ఫోన్ ఉంది.
ఏంటా? అలాగే తల్లి, ఇస్తాను తల్లి. సార్ నేను ఉంటాను.
వెనక్కున్నారు.
కాదు అది అరే నాన్న శివశంకర్ ఫోన్ చేయి, ఎక్కడ దాకా వచ్చారు లేకపోతే ఇందులో చూడు పేర్లు.
నా నీ ఫోన్ ఏనా? మా వాడు ఫోటో ఫోన్ మర్చిపోవచ్చు. కీర్తన మెల్లి ఉంటున్నాడు, కాసేపు ఉన్నాడు అంటారు.
నేను ఉంటా, నేను ఉంటాను, ఏం కంగారు లేదు, నేను ఉంటాను. నానా సార్ కార్డులు వచ్చినాయా? ఊరికే వెళ్ళిపోతే ఎలా సార్?
అన్న ఒకసారి మా వాడిని
కార్డు తీసేసుకోండి, మళ్ళీ మాట్లాడుకోవచ్చు మనం.
రాంబాబాయ్ మా వాడిని ఫోన్ ఫోన్ తర్వాత ఫోటో అది ఆ కుర్రాడు.
ఫోటో అది అది ఫోటో కార్డు అయిపోయింది అనుకోండి, మనం ఇప్పుడు టక్కున వెళ్ళిపోయినా
ఈ కుర్రాడు ఇక్కడ.
ఏమో నువ్వు తీసుకున్నావా? అదేదో గోదావరి నాన్న ఉండు, నేను డబ్బులు
అన్న ఒకసారి సైడ్ రా.
సరే అన్న కార్డు అయిపోయిందా తల్లి? నీకు చాలా నేను ఇస్తాను, నేను ఉంటాను, నేను ఉంటాను.
తీసావా? దగ్గర ఇంకోటి దగ్గర
నాన్న
మా వాడిని ఒక ఫోటో తీయండి పక్క ఫోటో రైట్.
ఇదిగో ఇక్కడ కరీముల్లా గారు ఉన్నారు. ఈయన ఎవరు చెప్పారు ఈయన గురించి ఇందాక? చిట్టిబాబు ఏడి? చిట్టిబాబు గారు వినయ సరే, అది కాదు తిరుపతి వెళ్ళి నాన్న జై శ్రీరామ్. ఇదిగో ఈ కరీముల్లా గారి లాగా రెడ్డి దారి, ఈ కరీముల్లా గారి లాగా గోమాతలను రక్షిస్తే తప్ప ఇంటికెళ్ళి నిద్రపోడు ఈయన. తెలుసా? తెలుసా? గోమాతలను రక్షిస్తే తప్ప ఇంటికెళ్ళి నిద్రపోడు. ఇలాంటి ముస్లిమ్స్ ఉంటే ఈ దేశానికి ఇబ్బంది ఉండదు. గోమాతలు తినేవాళ్ళు మాకెందుకు నానా? గోమాతకి కరీముల్లా గారికి నాయన నాయన ఇలాంటి భక్తులు మొన్న గుడి దగ్గరికి కలిశారు. తల్లి ఏ ఒరే ఫోటోలు కూడా అయిందా నాయన? తల్లి అమ్మ మీరు కూడా కొత్త మొహాలే అమ్మ.
అన్న మా వాడిని తీయన్న
మళ్ళీ మళ్ళీ ఎవరు చేశారు? ఏం కాదు
అన్న ఒకసారి ఫోటో తీయరా సార్, ఒకసారి
కాదు, శాలువా అడిగింది మా అమ్మాయి.
ఇదిగో ఇదిగో ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉంది, ఫోటో తీ మా అమ్మాయికి. ఏం పేరు నీ పేరు? బాజీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. తల్లి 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 అరే ఫోటో అంట అమ్మ.
అన్న మా వాడిని ఒక ఫోటో తీయన్న.
అలాగే తల్లి, హరే హరే అమ్మ అమ్మ నానే ఉంటాను, ఉంటాను.
స్వామి ఒక్క నిమిషం.
మనం ఎవరికి అడ్డం లేం కదా మనం.
ఓకే
ప్రశాంతం. మళ్ళీ రైలు లేటు ఉంది, మామూలుగా అయితే కంగారు పడాలి కానీ ఇప్పుడేం కంగారు లేదు. ఏ ఇంతకీ ప్రదీప్ అడిగావా?
అన్న, ఒక్క నిమిషం ఆగన్నా.
కాదు, రైలు మీరు చూడొచ్చుగా, గోదావరి ఎక్కడుందో. కాదు, రైలు నేను ఉంటాను అమ్మ.
స్వామి
బయట
అవి కొంచెం పంపించవా? మా నెంబర్ చెప్పు ఒకసారి.
దేనికన్నా కొనుక్కోడానికి అది అది ఏదో కొనుక్కుందాం అనుకో, మేము ఆనందపడతాం. అమ్మ I am your భయ్య, అందుకే నీకు వెయ్య
ఇదేనా? ఇదేనా?
అదే అదే
అన్నంలో వేసుకోండి అయ్యా.
బావ నువ్వు దిగావా?
తల్లి జై శ్రీ
నేను దిగుతా. బావ దిగాడు ఆయన, మాస్టర్ గారు దిగారా?
కార్డు వచ్చిందిగా, ఏంటి ఫోటో తీసుకో. కాదు, కార్డు వచ్చిందా అందరికి? నేను ఉంటాను. ఎవరికైనా అలా కార్డు?
ఈయన ఫోటో తీనా?
ఇటువండి.
ఓకే, ఒక్క నిమిషం.
రే రెడ్డి తీస్తావా?
జై శ్రీరామ్. తీస్తున్నా. సూపర్ ఫోటో అదిరిపోయింది.